కలిసిపోయి అంటే సార్ మళ్ళీ వేరే నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు పట్టుకు చీలిపోతాయని చెప్పి మళ్ళీ బైబిల్ పెట్టుకుని వచ్చినా మీరు కొట్టెట్టుకుని పనిచేసుకు తిరిగినా నమ్మి ప్రజలు లేరు మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసింది సో అంచేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు ఎన్ని గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్య ప్రదర్శించినా ఒకవేళ మనసు చంపుకొని విజయమ్మ గారు మీతో వచ్చిన అది మీరు భయపడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటంలో తప్ప మీద ఆవిడ పట్ల మమకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు నేను శాంపుల్ జస్ట్ శాంపుల్ సర్వీస్ చూస్తే కొన్ని చోట్ల ఎక్కువ చోట్ల కూడా మూడు నాలుగు చోట్ల తెలుగుదేశం జనసేన ఓటింగ్ నెల క్రితం ఎలా ఉందో రెండు నెలల క్రితం ఇది ఇంతాక్ట్గా ఉంది మరి కాంగ్రెస్ ఓటింగ్ ఎంతైతే పిల్ల కాంగ్రెస్ పిల్లోడు కాంగ్రెస్ పిల్లోడు కాంగ్రెస్లో ఓట్ల శాతం తగ్గిందో మరి అంత శాతం కాంగ్రెస్కే పెరిగింది ఒక ఐదారు శాతం మరి చెల్లెలా తిరిగితే ఈ ఐదారు రేపు పొద్దున్న ఏ పదో పన్నెండో అయిందంటే ఇంకా మనం సింగిల్ కి పరిమితం అన్న పచ్చి నిజాన్ని మరి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి కొంచెం కరెక్షన్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తున్నారు కానీ నమ్మం కాక నమ్మో అని ప్రజలు డిసైడ్ అయ్యారు షర్మిల కాంగ్రెస్లో చేరినందువల్ల ప్రతిపక్షాలకు వచ్చిన నష్టం ఏమాత్రం లేదు పాలక బ్రహ్మాండమైన ఏంటది సొట్ట సొట్ట కూడా కాదు అందరం మొక్కే పడబోతుంది సో మరి చూద్దాం రాబోయే రోజుల్లో అన్నా చెల్లెల్లా ఈ సవాల్ పరిణామాలు ఏ రీతిలో వెళ్తాయో మరి మరింత తీవ్రమైన విచిత్రమైన పరిణామాలు ఏమైనా ఉంటాయా ఏదైనా ఫిబ్రవరి పదహారు కోడ్ అంటున్నారు మరి మార్చి ఆఖరి వారంలో ఎన్నికలు వస్తాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఇక్కడ నాకున్న సమాచారం బహుశా ఏప్రిల్ మొదటి వారంలో అయితే ఖచ్చితంగా ఉంటాయంటున్నారు సరే ఆఖరి వారంలో ఉన్నా మార్చి ఏప్రిల్ మొదటి వారంలో ఉన్నా మరి పెద్దగా సమయం లేదు అరవై డెబ్బై రోజులు సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇంకా ఓపెన్గా అప్పుడు ప్రజలు బయటకు వస్తారు వీళ్ళ అరాచకాలకి ఇంకా ఆ ఫిబ్రవరి పదహారుతో ఇప్పటికే ఫుల్ స్టాక్ పడింది పోలీసులు కోఆపరేట్ చేయట్లా ఇంకా ఫిబ్రవరి పదహారుకి అతను సింహం సింహంగా ఉండలేదు సో కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడరు ఇంకా ఓపెన్గా బయటకు వచ్చిన తర్వాత సర్వే ఫలితాలు ఇంకా ఆసక్తికరంగా కూడా మారే అవకాశం ఎక్కువగా ఉంది ఇక ఈరోజు మరి ఇంకొక అంశం సృష్టించారు ఆకే ఆంధ్రజ్యోతిలో అదేంటంటే మరి శ్రీమతి సౌభాగ్య గారు సౌభాగ్యం గారు అంటే దివంగత వివేకానందరెడ్డి గారు సత్యమణి మరి వారు కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అవకాశం ఉందన్నట్టుగా కూడా మరి పేర్కొన్నారు మరి అది నిజమా కాదా అనేది త్వరలో మనకు తెలుస్తుంది అది తెలిస్తే చూద్దాం మరి ఆ పరిణామాలు ఎలా ఉండబోతాయో అనేది నిజంగా వేచి చూడాలి